December 16, 1971 Vijay Diwas. భారతదేశం పాకిస్తాన్ పైన 13 రోజుల పాటు యుద్ధం చేసి విజయం సాధించిన రోజు. భారతదేశం యొక్క త్రివిధ దళాలు యొక్క పరాక్రమంతో పాకిస్తాన్ భారతదేశం ముందు మోకరిల్లిన రోజు. సుమారు 93,000 పాకిస్తాన్ సైన్యం భారతదేశం ముందు లొంగిపోయిన రోజు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కు విముక్తి లభించిన రోజు. బంగ్లాదేశ్ దేశంగా మారిన రోజు. 1971 అప్పుడున్నటువంటి వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న బంగ్లాదేశ్. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్లు ఏర్పడడంతో ముజీబుర్ రెహమాన్కి ప్రజాదరణ పెరగడంతో వెస్ట్ పాకిస్తాన్ ఉన్నటువంటి పాకిస్తాన్ సైన్యం అంతా కూడా ఈస్ట్ పాకిస్తాన్ పైన దాడి చేయడం జరిగింది. ఎందుకంటే మార్చి 25 నాడు ముజీబుర్ రెహమాన్ గారిని అరెస్ట్ చేయడంతో అన్నటువంటి ప్రజలు నిరసన తెలపడంతో ఈ వెస్ట్ పాకిస్తాన్ ఉన్న పాకిస్తాన్ సైన్యం జనరల్ నియాజీ నేతృత్వంలో వారంతా కూడా దాడి చేయడం జరిగింది తూర్పు పాకిస్తాన్ పైన. అత్యంత దారుణంగా, అత్యంత అమానవీయంగా సుమారు 4 లక్షల మంది మహిళల పైన రేపులు చేసి అత్యాచారాలు చేసి చంపడం జరిగింది. 30 లక్షల మంది ప్రజల్ని అత్యంత కర్కశంగా చంపడం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం శరణార్థులుగా మారి భారతదేశంలోకి రావడం జరిగింది. సుమారు 90 లక్షల నుంచి కోటి మంది బంగ్లాదేశ్ ప్రజలు నాడు ప్రాణాలు కాపాడుకోవడం కోసం భారతదేశంలోకి రావడం జరిగింది. వారికి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి తరుణంలో వారికి సహాయ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులలో ఇది వెస్ట్ పాకిస్తాన్కి ఈస్ట్ పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. దాంట్లో భారతదేశానికి సంబంధం లేదు. అయినా కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు మానలేదు. ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి 11 ఎయిర్ బేస్ క్యాంపులు ఏవైతే ఉన్నాయో వాటిపైన పాకిస్తాన్ అనేది దాడి చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా రాజస్థాన్లోని జైసల్మేర్ పైన దాడి చేయడంతో భారతదేశానికి యుద్ధం అనివార్యమైంది. మొట్టమొదటిసారిగా భారతదేశం యొక్క త్రివిధ దళాలు అన్నీ కూడా పాల్గొన్నటువంటి యుద్ధం 1971 భారత్ పాక్ యుద్ధం. అదే ఏదైతే జరిగిందో దాంతో భారతదేశం యొక్క వైమానిక దళం అంతా కూడా కరాచీ పైన దాడి చేయడంతో కరాచీని స్వాధీనపరచుకోవడం జరిగింది. దాంతోపాటు పరిస్థితులు చక్కదిద్దడం కోసం భారతదేశం యొక్క త్రివిధ దళాలు అన్నీ కూడా నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, తర్వాత జనరల్ మిలిటరీ కావచ్చు, ఈ మూడు కూడా ఏం చేసినాయంటే ఢాకా వైపు పోవడం జరిగింది. ఢాకా వైపు పోయి పాకిస్తాన్ యొక్క సేనలతో యుద్ధం చేయడం జరిగింది. అలాగే ఈ యుద్ధంలో భారతదేశానికి వ్యతిరేకంగా అమెరికా, తర్వాత Britain, Turkey, Indonesia, France, even Sri Lanka కూడా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. పాకిస్తాన్కు సాయం చేయడం జరిగింది. భారతదేశాన్ని రక్షించుకోవడం కోసం సైనికులు ధీరత్వంతో, వీరత్వంతో పోరాడి సుమారు ఈ యుద్ధంలో ఈ ఆపరేషన్ ట్రైడాంట్ ఏదైతే ఉందో డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 13, 16 దాకా ఏదైతే జరిగిందో 13 రోజుల పాటు ఈ యుద్ధంలో సుమారు 3,900 మంది సైనికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాగే 9800 మంది సైనికులు గాయాల పాలు కావడం జరిగింది. ఈ యుద్ధం మాత్రం గెలవడం జరిగింది. ఈ యుద్ధం ద్వారా మాత్రమే బంగ్లాదేశ్కు వాస్తవంగా కూడా స్వాతంత్రం లభించింది. నాడున్నటువంటి పరిస్థితులలో భారతదేశం సైనికులు ఏదైతే త్యాగాలు చేసిండో ఆ త్యాగాల ద్వారా మాత్రమే భారతదేశం ఈనాడు మనం ప్రశాంతంగా బతుకుతున్నాం కాబట్టి, అలాగే నాడు ఏదైతే యుద్ధం చేయడం జరిగిందో ఆ యుద్ధంలో భారతదేశం యొక్క సైనికుల పరాక్రమానికి తట్టుకోలేకపోయినటువంటి జనరల్ నియాజీ యొక్క పాకిస్తాన్ సైన్యం భారతదేశానికి లొంగిపోవడం జరిగింది. సుమారు 93,000 మంది పాకిస్తాన్ సైన్యం భారతదేశానికి లొంగిపోవడం జరిగింది. The greatest surrender after the World War II. కాబట్టి 1971 ఇండో పాక్ యుద్ధం ఏదైతే జరిగిందో ఆ యుద్ధంలో మరణించినటువంటి, ప్రాణాలు కోల్పోయినటువంటి సైనికులను స్మరిస్తూ ఆ సైనికుల యొక్క త్యాగాల ద్వారా మాత్రమే మనం ఈరోజు ప్రశాంతంగా బతుకుతున్నాం అనేది మర్చిపోకుండా, అలాగే ఏదైతే పరిస్థితులు ఏర్పడుతున్నాయో సైనికుల యొక్క త్యాగాలు కావచ్చు, ఇవన్నీ కూడా స్మరిస్తూ భవిష్యత్ తరాన్ని కూడా ఇవి చేరవేయాల్సిన అవసరం ఉన్నది.